తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు గ్రామంలోని పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ శాంపిల్స్ పాజిటివ్గా ల్యాబ్ నిర్ధారించినందుకు కానూరు కేంద్రంలో 10 కిలోమీటర్ల పరిధిలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని, జాగ్రత్తలపై అధికారులు అవగాహన కల్పించాలి అని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి ఆదేశించారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా నివారణ, నియంత్రణ కార్యాచరణపై కలెక్టర్ పోలీస్, రెవెన్యూ, పశుసంవర్ధక శాఖ, ఫారెస్ట్ సమన్వయ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సమీక్షిస్తూ పెరవలి మండలం కానూరు గ్రామంలోని పౌల్ట్రీల్లో బర్డ్ ఫ్లూ శాంపిల్స్ పాజిటివ్గా పూణే ల్యాబ్ నిర్ధారించడం జరిగిందన్నారు. కానూరు గ్రామం పరిధిలో 1 కిలోమీటర్ రెడ్ జోన్గా, 10 కిలోమీటర్లు సర్వేలెన్స్ జోన్గా ప్రకటించడం జరిగిందన్నారు.
సో ఇంకా మనకి ఇది ఉండదు, లేకపోతే ఇంకొకరు టెస్ట్ చేద్దాము అనేది ఉండదు. So that area is now in a hotspot. అయితే ఇప్పుడు కన్నా ముందు whatever the symptoms we have observed and based on those symptoms we have sent samples, ఆ సిమ్టమ్స్ అనేది ఒక వన్ వీక్ గా కూడా ఉన్నాయి. So as of now let it be accepted. ఇది కానూరు పాయింట్ నుంచి 10 కిలోమీటర్స్ రేడియస్ లో పౌల్ట్రీ ఫార్మ్స్ అన్ని కూడా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి అంతా కూడా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఇస్తారు. The first thing we have to do is Kanuru is a hotspot. Kanuru నుంచి 10 కిలోమీటర్స్ రేడియస్ లో district transport officer eggs కూడా బ్యాడ్. సో అక్కడ నుంచి ఎగ్స్ కూడా రావడానికి లేదు, ఎగ్స్ కూడా మనం డిస్ట్రాయ్ చేస్తాం. నౌ కల్ చేసేటప్పుడు ఏం చేయాలి అనేటప్పుడు tahsildar has to identify a place, a remote place. మీరు ప్రతి పౌల్ట్రీ ఫామ్లోకి అటాచ్డ్గా ఒక రిమోట్ ప్లేస్ని మీరు ఐడెంటిఫై చేయాలి. రిమోట్ ప్లేస్ని ఐడెంటిఫై చేసేసి వెదర్ కొంచెం మైనింగ్ అయింది కానీ అట్లాంటిది డీప్ బరియల్ అనేది చేయాలి. దానికి కావాల్సిన లాజిస్టిక్స్ గ్రామ పంచాయతీ నుంచి మీరు సపోర్ట్ చేయాలి. సో జేసీబీస్ అరేంజ్ చేసుకోవాలి. మీరు పెరిఫెరల్గా జేసీబీ సరిగా లేదని ఒక 1 ఫీట్ అట్లా కానీ ఉంటే అది స్ప్రెడ్ అవ్వడానికి, మ్యూటేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో డీప్ బరియల్లో చేయాలి. అండ్ సెకండ్, అది చేసేటప్పుడు only burial as per the procedure. అందులో వాళ్ళు కొన్ని కాస్టిక్ ఏదో వేస్తారా? సో బ్లీచ్ అది వేసి వాళ్ళు చేస్తారు. అది లేకుండా మనకి ఎక్కడో ఒక దగ్గర కొంచెం వాటర్ లో విడిచిపెట్టేద్దాం లాంటి.